తమిళ సినిమాను షేక్ చేస్తున్న స్పెషల్ సాంగ్స్ హవా ఇప్పుడు మన తెలుగులో కూడా స్టార్ట్ అవుతోంది. స్టార్ హీరోలు, చిన్న హీరోలు తమ సినిమాల్లో స్పెషల్ సాంగ్స్కు ప్రయారిటీ ఇస్తున్నారు. మాజీ హీరోయిన్లతో సాంగ్స్ చేసేందుకు డైరెక్టర్లు, నిర్మాతలు ఓకే చెప్పడంతో యంగ్ హీరోలు డ్యాన్స్ చేయడానికి రెడీ అయిపోయారు. సినిమాకు ఆ సాంగ్స్ ద్వారా మంచి పబ్లిసిటీ రావడంతో హీరోలు కూడా వాటికి ఓకే చెప్పేస్తున్నారు. ఇప్పుడు మన తెలుగులో స్టార్ హీరోల సినిమాల్లో స్పెషల్ సాంగ్స్ ఖచ్చితంగా ప్రమోషన్ ట్రెండ్ అయ్యే ఛాన్స్ ఉంది అనే టాక్ వినబడుతోంది. ప్రస్తుతం నాగ చైతన్య సినిమాలో ఒక స్పెషల్ సాంగ్ ప్లాన్ చేస్తున్నారు. చైతన్య తండేల్ అనే సినిమాలో నటిస్తున్నాడు. ఈ సినిమాలో జాలరిగా నటిస్తున్న నాగ చైతన్య ఈ సినిమాపై భారీ హోప్స్ పెట్టుకున్నాడు. ఇప్పటికే సినిమా నుంచి రిలీజ్ అయిన సాంగ్స్ కూడా బాగా పాపులర్ అయ్యాయి. సాయి పల్లవి హీరోయిన్ గా వస్తున్న ఈ సినిమా ఖచ్చితంగా సూపర్ హిట్ అవుతుంది అనే ధీమాలో నాగ చైతన్య ఉన్నాడు. ప్రస్తుతం పెళ్లి చేసుకుని కొత్త లైఫ్ స్టార్ట్ చేస్తున్న నాగ చైతన్య త్వరలోనే తిరిగి ఈ సినిమా షూట్లో అటెండ్ కానున్నాడు. ఆ తర్వాత టాలీవుడ్ మాజీ హీరోయిన్ టబుతో స్పెషల్ సాంగ్ చేయడానికి రెడీ అయ్యాడు. ఒక స్పెషల్ సెట్లో ఈ సాంగ్ను ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. రామజోగయ్య శాస్త్రి లిరిక్స్ రాస్తున్న ఈ సాంగ్కు దేవిశ్రీ ప్రసాద్ అదిరిపోయే మ్యూజిక్ ఇచ్చాడు. ఇప్పటికే సాంగ్ కంపోజింగ్ కూడా కంప్లీట్ అయింది. త్వరలోనే సాంగ్ షూట్ కూడా మొదలుపెట్టే ఛాన్స్ ఉంది. టబుతో అక్కినేని కుటుంబానికి మంచి అనుబంధమే ఉంది. గతంలో నాగార్జునతో ఆమెకు రిలేషన్ ఉంది అనే కమెంట్స్ కూడా వచ్చాయి. ఇక వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటారని ప్రచారం కూడా జరిగింది అప్పట్లో. ఇప్పుడు ఆమె నాగ చైతన్యతో డాన్స్ ఫ్లోర్ షేర్ చేసుకోవడానికి రెడీ కావడంతో అభిమానులు ఖుషి అవుతున్నారు. ప్రస్తుతం టబు సినిమాల్లో తక్కువగా కనబడుతోంది. అప్పుడప్పుడు మంచి రోల్స్ వస్తే మాత్రమే చేస్తుంది. త్రివిక్రమ్, అల్లు అర్జున్ కాంబినేషన్లో రాబోయే సినిమాలో ఆమెకు మంచి రోల్ ఇచ్చే ఛాన్స్ కూడా ఉంది. త్రివిక్రమ్ సినిమాల్లో మాజీ హీరోయిన్లకు ఎక్కువ ప్రయారిటీ ఇస్తూ ఉంటాడు. గతంలో అలవైకుంఠపురంలో సినిమాలో ఆమె కూడా నటించింది. ఇప్పుడు మళ్ళీ అల్లు అర్జున్ సినిమాలో ఆమె కీ రోల్ ప్లే చేయనుంది. ఇక నాగ చైతన్య సినిమా నుంచి త్వరలోనే ఒక సాంగ్ కూడా రిలీజ్ చేయనున్నారు మేకర్స్. దాదాపుగా ఈ సినిమా షూటింగ్ కంప్లీట్ అయ్యే స్టేజ్లో ఉంది.